ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా గురు బలంతో ఈ సందేశం వినేలోపు ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా పైన నమ్మకంతో ఒక్క నిమిషం వినిబిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి సందేశంతో వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు నిన్ను వేధిస్తున్నటువంటి సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా తొలగిపోయాయి. ఇక నుంచి నీ జీవితం మొత్తం కూడా సంతోషాలుగా మారుతుందమ్మా. నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకు నిండుగా ఉంది. ఈ సందేశం వినేలోపు ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డా. నువ్వు పడిన కష్టాలకు, ఆనందాలకు అందుకుని ఆశ్చర్యపోయే సమయం ఇది తల్లి. ఎలా ఉంటుందంటే నువ్వు ఏది తలుచుకున్నా అది తక్షణమే జరుగుతుంది. అందుకోసం నువ్వు పెద్దగా శ్రమించే పనే లేదు. అయితే ఒక చిన్న పని మాత్రం చేయాలి బిడ్డా. అదేమిటో చెప్పే ముందు నీకు ఆనందం కలిగించే కొన్ని సంఘటనలు చెప్తాను, వింటావు కదూ. నీ యొక్క ప్రతిరోజు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది బిడ్డా. ఎటువంటి ఆందోళన కూడా నీ చుట్టుపక్కలకి రాలేవు. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డావో అంత సుఖపడతావో. ఏ విషయమైనా సరే నీకు అనుకూలంగా ఉంటుంది బిడ్డా. నీ మనసులో ఏది జరగాలని నువ్వు కోరుకుంటున్నావో అది ఆ ప్రయత్నంగా జరిగిపోతుంది. అయితే నీకు కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాలి కదా మరి. అదే నా యొక్క బాధ్యత కూడా. నువ్వు చెయ్యాల్సింది ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడు బిడ్డా, మంచి ఆలోచనలే చెయ్యు. ఎందుకంటే ఇది నీ సమయం. నువ్వు ఏది అంటే అది జరిగే సమయం. మంచైనా చెడ్డైనా ఏదైనా సరే జరుగుతుంది బిడ్డా.
ఎల్లప్పుడూ కూడా మంచి జరగాలని కోరుకో. అది నీకైనా ఎదుటి వారికైనా సరే మంచి జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఏ తప్పుడు పనిని కూడా చేసేటప్పుడు నీ మనసు కంపిస్తూ ఉంటుంది, నేను చేసేది తప్ప లేకపోతే ఒప్ప అని. అప్పుడు నువ్వు ఒక్క క్షణం ఆలోచించి నా నామస్మరణం చేసుకొని ఒక అడుగు వెయ్యు. జాగ్రత్తగా అడుగు ముందుకు పడేలా చేసుకో బిడ్డా. ఖచ్చితంగా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నాది ఉంటుంది. జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నీకు వీటి వల్ల ఆర్థికంగా ధనలాభం చేకూరుతుంది బిడ్డ. దీనివల్ల ధనం అనేది లేమి అనేది అసలు ఉండనే ఉండదు. నువ్వు ఇతరులకు చేస్తున్న సహాయం, వారిపై నీకున్న ప్రేమ దయ చూసినప్పుడు నాకు చాలా సంబరంగా ఉంటుంది, చాలా సంతోషం కూడా ఉంటుంది. నువ్వు చేస్తున్న ఈ సేవలు అందుకున్న వారు ఎంతో ఆనందం అనేది పొందుతున్నారు. వారి ఆనందం, వారి ఆశీస్సులు నిన్ను, నీ పిల్లల మాత్రమే కాదు, మీ వంశాన్ని వృద్ధి చేసేలా ఉంటుంది బిడ్డ. అంతేకాదు, మీ వంశంలో తరతరాలు ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. మీ సేవా కార్యక్రమాల్లో ఎటువంటి అడ్డంకులు రాకుండా నేను చూసుకుంటాను బిడ్డ. దానికి అవసరమైన ధనం కూడా సమకూర్చేలా నేను చేస్తాను. మీ సేవలో తర్వాత తరం కూడా చేసే ఏర్పాటు చేయి తల్లి. పది మందికి సహాయపడితే వచ్చే ఆనందం వారికి కూడా తెలియజేయు. నువ్వు ఎవరికైతే మంచి చేస్తావో అది నీకు కొన్ని రెట్లు వచ్చి చేరుతుంది. అయితే అన్నింటికన్నా ముఖ్యమైనది ముందు నీ కుటుంబం యొక్క బాధ్యతలు సక్రమంగా నెరవేర్చవలసిన తర్వాతే ఏ సేవలైనా. ఎందుకంటే నీ తల్లిదండ్రులు, భార్య బిడ్డలు వీరి పట్ల నువ్వు ఎంత ఆప్యాయతలు కలిగి ఉంటే నీకు వారి మద్దతు, బలం అంతగా లభిస్తుంది. అప్పుడే మనస్ఫూర్తిగా ఏ పన్నైనా సరే నువ్వు చేయగలవు బిడ్డా. ఇక సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా నా ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటుంది. నీవు ఉన్నత పరిస్థితుల నుంచి తట్టుకుని ఖచ్చితంగా నెగ్గుకుని వస్తావు. నువ్వు చేసిన శ్రమకి తగిన ఫలితాలు అందుకునే సమయం వచ్చినప్పుడు నువ్వు ఎందుకు అంతగా దిగులుగా ఉన్నావు బిడ్డా? ఇంకా నమ్మకం కుదరడం లేదు కదూ. కష్టజీవుని ఎప్పుడు కూడా వదిలిపెట్టను. వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చే తీరుతాను. నీ కష్టం ఎంతటి అన్నది నీకంటే నాకే బాగా తెలుసు. నువ్వు ఏం అలుపెరగక కష్టించిన తీరును నిన్ను ఎంతో ఆనంద ఆశ్చర్యాలకి గురిచేస్తూ ఉంటుంది బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నీ పనినే దైవంగా భావిస్తున్నావో అటువంటి నీకు ఎందుకు మంచి జరగదని అనుకుంటున్నావు బిడ్డా? ఎప్పుడు కూడా శ్రమ పడే వారికి, మంచి వారికి భగవంతుడు ఎప్పుడు కూడా పరీక్షలు పెడతారని నువ్వు అనుకుంటున్నావో. నువ్వు ఎంతవరకు నిలబడగలుగుతున్నావా అన్న విషయం ఒక చిన్న పరీక్ష పెడతాడా భగవంతుడు. నిలబడ్డం నీ పరిస్థితులకి కష్టమే, కానీ అది తట్టుకుని నిలబడగలిగావంటే నీకు జీవితం అంతా కూడా ఎంతో సంతోషాన్నిస్తుంది బిడ్డా. నీవు కష్టంలో ఉన్న కాలమంతా కూడా సహాయం అందలేదని అనుకుంటున్నావు. ఒక నిజం తెలుసుకో బిడ్డా, నీ వయసుగా కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నీ కష్టకాలమంతా కూడా అనుభవించావు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, ఎలాంటి కష్టం వచ్చినా ధైర్యమనే ఆయుధాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు బిడ్డా.
నువ్వు గడిపిన ఒక్కొక్క రోజు కూడా గడవాలంటే ఎంత కష్టంగా ఉండేదో నేను కూడా చూశాను. అంతా బాగున్నా షిరిడీకి రావాలని మీరు కోరుకున్నారు కదా, కుటుంబం మొత్తం కూడా కలిసి రావాలని కొద్ది కొద్దిగా ధనం కూడా పోగు చేసి దాచావు. కానీ అనుకోని ఆపద రావడం వల్ల ఆ ధనం మీ ఇంటి ఖర్చులకి వాడవలసిన పరిస్థితులు రావడం వల్ల ఎంతో వేదనని అనుభవించావు బిడ్డ. అదంతా కూడా నాకు తెలుసు. నాతో కూడా పదే పదే చెప్పేవాడివి, బాబా మీ దర్శనం కోసం రావాల్సినటువంటి డబ్బుని మేము మా ఇంటి ఖర్చులకి వాడేశాము, మేము మరలా కూడా కూడబెడతాను బిడ్డ అని చెప్పుకున్నావు. నువ్వు నీ సొమ్ము విలాసాల కోసం ఖర్చు పెట్టలేదు కదా బిడ్డ, నీ పిల్లల ఆకలి తీర్చేందుకు ఉపయోగించావు. దానికి నేను సంతోషించాను. నువ్వు నాకు క్షమాపణలు చెప్పవలసిన అవసరం లేదు బిడ్డా. పసిపిల్లలకి కడుపు నిండడం కంటే నాకు ఇచ్చే కానుకలు ముఖ్యమేమి కాదు. వాళ్ళని ఆకలితో ఉంచి తీర్థయాత్రలకి ధనం పోగు చేయడం ఇలాంటివన్నీ కూడా నేను హర్షించను. అందుకే నువ్వు చేసిన పని కూడా నాకు చాలా ఆనందం కలిగించింది బిడ్డా. నేను ఎప్పుడూ కూడా నా పిల్లలకైనా సరే మీ అందరికీ కూడా తిండికి బట్టకి లోటు ఉండకూడదని అవి వారికి సమకూర్చే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఉండాలన్నదే నా తాపత్రయం. నీకు పన్నెండు సంవత్సరాలు అది అనుభవమే కదా బిడ్డా. మీ కుటుంబానికి ఏమైనా అప్పులు తగలడానికి కావలసిన సొమ్ము ఇవ్వడానికి ఇప్పటికీ సమయం వచ్చింది. ఈ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీకు ఏదో విధంగా నీకు భోజనం దొరికింది అవునా? చెడు కర్మలు తొలగే వరకు కనీస అవసరాలను అందిస్తాను బిడ్డా. అందుకు మీరు చేయవలసింది నా మీద నమ్మకంతో ఉండడం. నమ్మకం మనిషిని ముందుకు తీసుకువెళుతుంది. ఆ నమ్మకమే మీకు ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఉంచింది. ఇక మీరు పూర్తి జీవితం మొత్తం కూడా ఆనందాలు వెల్లివిరుస్తాయి. సంతోషంగా మీరు జీవిస్తే చాలు. ఎప్పుడైనా సరే నా చెప్పిన మాట ఖచ్చితంగా జరుగుతుందని మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. నా సన్నిధి అయిన షిరిడిలో అడుగు పెడుతున్న నీకు నీ సకల కోరికలన్నీ కూడా తీర్చబోతున్నాను బిడ్డా. ఈ వార్త నీకు అందాక ఈ ప్రపంచం ఎంతో అందంగా మారిపోతుంది. ఈ లోకంలో ప్రతి సంతోషం కూడా మీ చుట్టూ తిరిగినట్టుగా మీకు అనిపిస్తుంది బిడ్డా. నువ్వు ఏదైతే కళ్ళ కన్నావో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజుతో పడుతున్న బాధలన్నీ కూడా, అవమానాలన్నీ కూడా నీకు దూరంగా వెళ్ళిపోతాయి. నీకు కావాల్సిన ధనం తప్పకుండా నీ దరికి వచ్చేలా నేను చేస్తాను. ఏ రూపంలో అయినా సరే నీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయే విధంగా నీ బాబాను నేను చేస్తాను బిడ్డా. వాటి స్థానంలో నేను సంతోషాలు, గౌరవ మర్యాదలు కూడా నిండిపోతుంది. ఇదంతా కూడా నీ నమ్మకానికి, నీ ఓర్పుకి వచ్చిన బహుమతి. ఇకపై నువ్వు ఇలాంటి పద్ధతిని పాటిస్తూ ఉంటే నీకంతా శుభమే జరుగుతుంది. అహంకారం, గర్వం ఎప్పుడు కూడా నీ పైకి రానివ్వద్దు. ఎవరినైనా సరే చులకనగా చూడకు, ఎవరినైనా హీనంగా చూడకూడదు. అలా చూడడం వల్ల కలిగే బాధ నీకు అనుభవం కదా. కనుక వీలైనంత వరకు కూడా అవసరార్థులకి సహాయపడు. వారికి నీ వంతు మాటల ద్వారైనా సహాయపడు. నీకు నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డా.
నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని మన బాబాగారైతే ఈ రోజైతే మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.